యేసురాజా, యేసురాజా.
యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా శుభాభివందనాలు. మీరందరూ బాగున్నారా? ఈరోజు దేవుడు మనకిచ్చిన వాగ్దానం అపోస్తుల కార్యం 27వ అధ్యాయము 25వ వచనం. నాతో దూత చెప్పిన ప్రకారము జరుగునని నేను దేవుని నమ్ముచున్నాను. ఈరోజు దేవుడు మనకిచ్చిన వాగ్దానం మరలా ఒకసారి చదువుతున్నాను చూడండి. నాతో దూత చెప్పిన ప్రకారము జరుగునని నేను దేవుని నమ్ముచున్నాను. నేను ఒక సంఘటన చెప్పాలని ఇష్టపడుతున్నాను. అయితే ఏంటంటే, ఒకరోజు ఒక ఓడ ప్రయాణికుడు, ఒక ఓడలో జార్జ్ ముల్లర్ అనే ఒక వ్యక్తి ప్రయాణిస్తున్నాడండి. అయితే ఆ కెప్టెన్ చాలా కష్టంగా నడుపుతున్నాడు. ఎందుకంటే మొత్తము మంచు దట్టంగా కమ్మి ఉండడం వలన చాలా కష్టంగా కెప్టెన్ నడుపుతున్నాడు. అయితే జార్జ్ ముల్లర్ వచ్చి అన్నాడు, నేను క్యూబెక్ సిటీకి వెళ్ళాలి, అయితే ఆలస్యం అవ్వకూడదు, రేపు శనివారం సాయంత్రంలోగా నేను ఆ చోటుకి చేరుకోవాలి, కాబట్టి త్వరగా నడుపు అని అన్నాడు. అనిన వెంటనే కెప్టెన్ ఉండి, నేను చాలా సంవత్సరాలుగా నడుపుతున్నానండి ఓడ, కానీ అంత త్వరగా చేరుకోవడం ఇంత మంచులో చాలా కష్టము అని అన్నాడు. అయితే జార్జ్ ముల్లర్, సరే అంటున్నావు కదా, కిందకెళ్ళి ప్రార్థన చేద్దాం పద దేవునికి అని అంటాడు. ఇంకో విషయం చెప్పనా, ఈ కెప్టెన్ కూడా క్రిస్టియన్ అండి, చాలా నిష్ట కలిగిన క్రైస్తవుడు. అయితే ఇద్దరు కలిసి కిందకి వెళ్ళి ప్రార్థన చేయడం మొదలు పెడతారు. జార్జ్ ముల్లర్ మొదటగా ప్రార్థన చేస్తాడు. ప్రార్థన అంతా అయిపోయిన తర్వాత ఈ కెప్టెన్ కూడా ప్రార్థన చేద్దామని మొదలు పెడతాడు. కానీ జార్జ్ ముల్లర్ అంటారు, ఇంకొద్దులే ప్రార్థన నువ్వు చెయ్యొద్దు, నా దేవుడు ఎప్పుడో నాకు జవాబు ఇచ్చేశాడు అని అంటాడు. అని వెంటనే ఈ కెప్టెన్ ఉండి, అప్పుడే ఏంటి ఈయన ఇట్లా అంటున్నాడు, ఇప్పుడే కదా ప్రార్థన చేశాడు, నన్ను ప్రార్థన చేయొద్దు అంటున్నాడు, జవాబు అప్పుడే వచ్చేసిందా, అవునా సరే అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాడు. ఏంది ఇంత పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నాడు ఈయన అని అనుకుంటాడు. జార్జ్ ముల్లర్ వెంటనే ఉండి, నువ్వు బయటకు వెళ్ళి ఫస్ట్ తలుపు తీసి చూడయ్యా బయట అని అంటాడు. అని వెంటనే కెప్టెన్ వెళ్ళి తలుపు తీసి చూడంగానే మొత్తం ఆ దట్టమైన పొగ మంచు మొత్తం క్లియర్ అయిపోయి ఉంటుందండి. అప్పుడు అంటాడు, నా దేవుడు ఎప్పుడో నా జవాబు అనుగ్రహించేశాడని నేను అన్నా కదా, చూడు దానికి ఇదే వాస్తవంగా దేవుడు దాన్ని జరిగించాడని చెప్పి జార్జ్ ముల్లర్ అన్నప్పుడు ఆ కెప్టెన్ చాలా ఆశ్చర్యపోతాడు ఆయన విశ్వాసం చూసి. నిజమే, దేవుడు మీద నువ్వు నమ్మకం ఉంచాలి అని ఏదైతే చెప్పాడో దాని మీద మనం ఈరోజు కేంద్రీకరించగలిగినట్లయితే, దేవుడు మన జీవితంలో దేనైతే వాగ్దానం చేశాడో, ఏ విధంగా అయితే జార్జ్ ముల్లర్ గారు ప్రార్థించిన వెంటనే దేవుడు నాకు ఇచ్చేశాడని విశ్వాసంతో నమ్మాడో, ఆ విధంగా మన జీవితాల్లో మనం నమ్మాలండి. మొదటిగా దేవుడు మనకి ఏదైతే ఇచ్చాడో వాగ్దానం, ఏ విషయం గురించి అయితే నీతో ఇచ్చాడు. ఎందుకంటే ఆదికాండం 28వ అధ్యాయం 15వ వచనంలో నేను నిన్ను ఎన్నడూ విడువను, ఎడబాయను, నేను నీతో చెప్పినది నెరవేర్చే వరకు నేను విడువనని దేవుడు సెలవించాడు. నిజమే కదా? మరి ఈరోజు దేవుడు నీకు ఏ వాగ్దానం అయితే ఇచ్చాడో దాన్ని నెరవేర్చేంతవరకు ఆయన నిన్ను విడువడు. ఆయన వాగ్దానం మీద ఉన్నది ఉన్నట్టు నమ్ము చాలు. ఈరోజు నువ్వు ఎటువంటి పరిస్థితి గుండా అయినా వెళ్ళొచ్చు, కానీ ఎటువంటి క్లిష్టమైన పరిస్థితి గుండా నువ్వు ప్రయాణించవచ్చు, కానీ ఆయన వాగ్దానం మీద నువ్వు నమ్మకం ఉంచు. దేవుడు నీ కార్యాన్ని స్థిరపరచబోచున్నాడు. ఆమేన్. ప్రార్థన చేసుకుందామా? స్తోత్రం తండ్రి యేసయ్య, నీకే వందనాలు ప్రభా. స్తుతులు స్తోత్రాలు తెలియచేస్తున్నాం నాన్న. ఈ ఉదయకాల సమయంలో ఈ విధంగా మేము చేరి నీ వాక్యాన్ని విని ప్రార్థనలో గడపడానికి మీరు ఇచ్చిన మహా గొప్ప సమయాన్ని బట్టి నీకు స్తోత్రాలు యేసయ్య. ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడేందుకు వందనాలు. ఈరోజు తండ్రి మా దినమంతా మీరు ఆశీర్వదించండి, దీవించండి, మీ చేతులకు అప్పగిస్తున్నాము తండ్రి. మేము ఈ వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడేందుకు వందనాలు. నీ వాక్యం మీద మాత్రమే మేము నమ్మకం ఉంచగలిగే కృపను దయచేయండి తండ్రి. ఈరోజు హాస్పిటల్కి వెళ్తున్నా, ఎవరు ఎటువంటి వాటికి వెళ్తున్నా కూడా ప్రభా, ప్రతి ఒక్క విషయంలో వాళ్ళు ప్రయాణమై వెళ్తుండగా, స్కూల్స్కి, కాలేజెస్కి తండ్రి, వాళ్ళు జాబ్స్కి వెళ్తున్నా కూడా వారికి మీరు తోడుగా ఉండండి నాన్న. ఎటువంటి ప్రయత్నాలు వాళ్ళు చేయబోచున్నా కూడా వారికి మీరు తోడుగా ఉండండి. ఆది అంతా మీరు నడిపించండి. నీ వాక్యం ద్వారా నీ వాక్యం మీద వాళ్ళ నమ్మకం ఉంచి ప్రయాణించగలిగే జీవితాలు వారికి దయచేయమని, అంత గొప్ప విశ్వాసం వారికి దయచేయమని నజరేయుడును నమ్మదగినటువంటి యేసు శక్తి కలిగిన నామంలో ప్రార్థించుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the Lord.